And when Israelites were coming out of Egypt,
ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు
before they crossed the Red Sea,
వారు ఎర్ర సముద్రం దాటక మునుపు
they were murmuring against Moses and Aaron. Why did you bring us here?
వారు మోష మోషేకు ఆరోనుకు వ్యతిరేకంగా సనుగుతూ ఉన్నారు. ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు?
The Lord said to them, fourteenth chapter of Exodus
మరి నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయంలో దేవుడు ఈ రీతిగా వారితో చెప్తూ ఉన్నాడు.
and fourteenth verse.
పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం,
The Moses said, the Lord will fight for you.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును.
The Lord will fight for you. You have to stand firmly.
మీరేమి యుద్ధం చేయక్కర్లేదు, కానీ మీరు ఊరకయే ఉండాలి.
Yeah, your mind is disturbed.
కానీ మీ మనసులు కలవరపడతా ఉన్నాయి.
When you look at your own battles,
మీ సొంత యుద్ధాలు చూసుకున్నా కూడా
when you come to know about your own personal battles,
మీ యొక్క వ్యక్తిగతంగా మీరు అనుభవిస్తున్నటువంటి ఆ యొక్క శ్రమల ఇబ్బందులను చూసినా మీరు ఎంతో కలవరపడిపోతున్నారు.
yeah, you're disturbed, disturbed. The devil wants to destroy your health.
సాతాను నీ ఆరోగ్యాన్ని నశింపజేయాలనుకుంటున్నాడు.
The, uh, the devil wants to uh, uh, take away your health.
సాతాను నీ ఆరోగ్యాన్ని తీసివేయాలనుకుంటున్నాడు.
But you must know the battle, it belongs to the Lord God.
కానీ నీవు గ్రహించాల్సింది, యుద్ధము నీది కాదు, యెహోవాదే.
fourteenth chapter Exodus and fifteenth verse.
నిర్గమకాండము పద్నాలుగు పదిహేను. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీలతో చెప్పుము.
Go forward, go forward.
సాగిపోండి, ముందుకు వెళ్ళండి అని చెప్తున్నాడు.
Go forward into the battle.
యుద్ధ రంగంలోనికి ముందుకు వెళ్ళాలి.
But you need not fight there.
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వేమి యుద్ధం చేయవలసిన అవసరత లేదు.
What about your heart condition?
మరి నీ హృదయ పరిస్థితి ఏ రీతి ఉంది?
The devil is working on your heart.
సాతాను నీ హృదయం పైన కార్యం చేస్తూ ఉన్నాడు.
And we see the parable of sower.
మీరు చూసినట్లయితే ఆ యొక్క విత్తువాని ఉపమానము, మనం అక్కడ నాలుగు రకాలైన నేలలను చూస్తాము.
We see four grounds. We know about the first ground.
మొదటి రకం నేల గురించి మనకు తెలుసు.
When the sower is spreading the seeds,
విత్తువాడు విత్తనాలు విత్తుచుండగా
some, some fell on the wayside soil.
కొన్ని దారి పక్కన నేలలో పడి ఉన్నాయి.
The fowls of the air came and devoured them.
మరి ఆకాశ పక్షులు వచ్చి వాటిని మృంగుతా ఉన్నాయి.
That's what is happening in your life.
మరి నీ జీవితంలో జరిగేది అదే.
Uh, really, God is sowing His seeds in your heart.
దేవుడు నిజంగానే నీ హృదయంలో విత్తనాలు విత్తుచున్నాడు.
There is power in the seed.
ఆ విత్తనంలో శక్తి ఉన్నది.
But what is happening about the seed?
కానీ ఆ విత్తనం విషయం ఏం జరుగుతుంది?
The fowls of the air coming and devouring all the seeds.
ఆకాశ పక్షులు వచ్చి ఆకాశ పక్షులు వచ్చి విత్తబడిన విత్తనాలు అన్నింటినీ కూడా మృంగివేస్తున్నాయి.
What are those uh, fowls?
ఆ ఆకాశ పక్షులు అంటే ఏంటి?
Those fowls are demonic spirits.
ఆ ఆకాశ పక్షులు అనగా దురాత్మలు.
Yeah, they are devouring the seed.
ఆ దురాత్మలు వచ్చి విత్తనాలను మృంగివేస్తున్నాయి.
That's why you don't have any fruit in your life.
అందు నిమిత్తమే నీ జీవితంలో ఎలాంటి ఫలాలు ఫలించలేకపోతున్నావు.
You are appearing that you are doing something and something and something.
నువ్వు ఏదో చేస్తున్నావు, ఏదో చేస్తున్నావు అన్నట్టుగానే కనబడుతూ ఉన్నావు.
Every, every day you are doing something.
ప్రతి దినము ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు.
You are, you seem to be in the battle every day,
ప్రతిదినం యుద్ధరంగంలో ఉన్నట్టుగానే కనబడుతున్నావు, కానీ ఏ ఫలితము లేదు.
but no result at all. You are not on the winning side.
నీవు విజయం పొందుచున్న పక్షంగా లేవు.
But the fowls of the air is devouring the seed which are spread in your heart, sown in your heart.
నీ హృదయంలో విత్తబడినటువంటి వాక్యమును, విత్తనాలని ఆకాశ పక్షులు ఎత్తుకుపోతున్నాయి.
You must know the, those fowls,
ఆ యొక్క ఆకాశ పక్షులు అవి అవి కేవలము ఆ యొక్క దురాత్మల సమూహాలే.
that the demonic spirits are there. Some demon is working in you.
ఏదో ఒక దురాత్మ నీలో పనిచేస్తుంది.
The demon of lust is working in you.
శరీరాశ నీలో పనిచేస్తుంది.
Still that flesh is working in you.
ఇంకా శరీరపు మనసు నీలో పనిచేస్తుంది.
You are not getting over that spirit at all.
నీవు ఆ ఆత్మ పైన జయం ఇంకా పొందకనే ఉన్నావు.
You are, you are not baptized with this Holy Spirit.
ఇంకా పరిశుద్ధాత్మ బాప్తిసం పొందలేని వ్యక్తిగా ఉన్నావు.
You don't want the fire to come upon you.
నీ పైన అగ్ని రావడం నీకు ఇష్టం లేదు.
You don't have any fear of God.
దేవుని భయం ఏమీ లేదు.
The fowl is devouring, devouring, devouring.
ఆకాశ పక్షులు వచ్చి ఎంతగానో మృంగివేస్తూ ఉన్నాయి.
Every day you are hearing the word of God, but nothing is working in you.
ప్రతిదినం దేవుని వాక్యం వింటున్నావు, కానీ ఏది నీలో పనిచేయడం లేదు.
You have become a powerless girl.
నువ్వు ఒక శక్తిహీనమైన ఆమెగా తయారవుతున్నావు.
You don't have any power.
ఏ శక్తి లేని స్త్రీవి.
You don't have the work of the Holy Spirit in you.
పరిశుద్ధాత్మ కార్యము నీలో లేనలేదు.
That's why nothing is happening in your heart, in your life.
అందుకే నీ హృదయంలో నీ హృదయంలో నీ జీవితంలో ఏ కార్యం జరగడం లేదు.
You are not going forward from that place.
నీవు ఉన్న స్థలంలో నుంచి ముందుకు వెళ్ళడమే లేదు.
You are not going from the defeated place.
ఆ యొక్క ఓటమి చూస్తున్న స్థలము నుంచి నువ్వు ముందుకు వెళ్ళట్లేదు.
First of all, first of all, you are defeated in your mind.
మొట్టమొదటిగా నీ మనసులోనే నువ్వు ఓడిపోయావు, నీ హృదయంలో ఓడిపోయావు,
You are defeated in your heart. You are defeated in your spirit.
నీ ఆత్మలో ఓడిపోయావు.
Go forward, go forward.
సాగిపోవుడి, ముందుకెళ్ళుడి.
All the seeds are devoured by, by the fowls of the air.
ఆ విత్తనాలన్నీ కూడా ఆకాశ పక్షులు మృంగి వేస్తా ఉన్నాయి.
We are not fighting against flesh and blood.
మనమేమి రక్త మాంసములతో పోరాడడం లేదు.
I am preaching here.
ఇక్కడ నేను బోధిస్తూ ఉన్నాను.
What am I doing?
నేను ఏం చేస్తున్నాను?
I am trying to extend the kingdom of God.
నేను దేవుని రాజ్యాన్ని విస్తరింపజేయడం.
This word is going far and wide, far and wide, here and there.
ఈ వాక్యం ఇంకా ఇంకా ఆయా చోట్లకు విస్తరిస్తా ఉంది.
I am not fighting against the flesh and blood.
నేను రక్త మాంసములతో పోరాడడం లేదు.
I know the power of the air, power of the devil is working on me.
నాకు తెలుసు, ఇలా చేస్తున్నప్పుడు ఆకాశ మండలమందున్నటువంటి ఆ సమూహాలు దురాత్మలతో పోరాటం అని.
Ephesians six and verse ten.
ఎఫెసీ ఆరు పది. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనం పోరాడున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం.
We are, yeah, the, the Fowls of the air.
ఆకాశ పక్షులు ఏవి అంటే ఇవే.
We are fighting against those powers.
మనం ఈ దురాత్మల శక్తులతో పోరాడుతున్నాము.
You must know that.
దాన్ని మనం గ్రహించాలి.
With your own strength, you cannot fight.
నీ సొంత బలము శక్తి చేత ఎంత మాత్రం పోరాడలేవు.
Without having the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి లేకుండా పోరాడలేవు.
Unless you are baptized in the Holy Spirit,
పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందితేనే కానీ
you will be going on, be, be defeated, defeated, defeated always.
నీవు కేవలము అలా పొందకపోతే మాత్రం కేవలము ఓటమే చూడాల్సి వస్తుంది.
Why God is bringing you here?
ఎందుకు దేవుడు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు?
To renew, renew what God has given you.
నీ తిరిగి నిన్ను నూతన పరచడానికి, ఉజ్జీవింపజేయడానికి దేవుడు ఇక్కడికి తీసుకొచ్చాడు. ఏది ఇచ్చాడో దాన్ని.
You must understand what God has promised you in the beginning.
మరి ఆరంభంలో దేవుడు నీకు ఏం వాగ్దానం చేశారో ఆ విషయం జ్ఞాపకం చేసుకోవాలి.
You must have helmet of salvation.
నీ నీకు రక్షణ అనే శిరస్త్రాణమును కలిగి ఉండాలి.
You must, you must understand that God has given you the helmet of salvation.
దేవుడు నీకు రక్షణ అనేటువంటి ఆ యొక్క శిరస్త్రాణం ఇచ్చాడనే విషయం జ్ఞాపకం చేసుకోవాలి, గ్రహించుకోవాలి.
Take it and put it on your head.
దాన్ని నీవు ధరించాలి.
That devil cannot work on your head.
అప్పుడు మరి సాతాను నీ తలపైన వాడి కార్యం ఏది జరగకు ఆపగలుగుతావు.
The Lord has given you victory in the beginning days. In the beginning days,
దేవుడు నీకు ఆరంభ దినాల్లో ఎన్నో జయాలను ఇచ్చారు.
at the time of your conversion,
మరి నీ మారు మనసు పొందినటువంటి సమయాలు
you have left that uh, helmet of salvation and kept somewhere. You have forgotten it.
ఆ రక్ష ఆ రక్షణ అనే శిరస్త్రాణాన్ని నువ్వు ఎక్కడో పెట్టి దాని విషయమే మర్చిపోయావు.
Find it out. Find it out where it is.
దాన్ని తిరిగి నువ్వు కనుగొను, దాన్ని పట్టుకో.
Take hold of it and show that helmet of salvation to the devil.
ఆ రక్షణ అనే శిరస్త్రాణాన్ని సాతానుకు చూపించు.
Oh, devil, get thee behind me.
సాతానా నా వెనక్కి వెళ్ళు.
The Lord has won the victory on the cross.
దేవుడు సిలువ పైన జయమును చూశారు.
That victory belongs to me.
ఆ జయము నాకు సంబంధించినది.
I have forgotten that helmet, helmet of salvation.
నేను నా రక్షణ అనేటువంటి శిరస్త్రాణాన్ని మర్చిపోయాను.
Now this is the helmet of salvation.
కానీ ఇదిగో ఇప్పుడు ఇదే నా రక్షణ అనే శిరస్త్రాణం.
You get thee behind me.
కాబట్టి నువ్వు నా వెనక్కి పో,
You don't have anything to do with me.
నీవు నాతో చేయాల్సింది ఏది లేదు.
Then God will guard your thoughts.
దేవుడు మరి నీ ఆలోచనలు అన్నిటిని కాపాడుతాడు.
But you have forgotten completely about the helmet of salvation.
నీవు పూర్తిగా నీ రక్షణ అనే శిరస్త్రాణం గూర్చి నువ్వు మర్చిపోయావు.
And also take the sword, the word.
అదే రీతిగా వాక్యము అనేటువంటి ఖడ్గమును నువ్వు తీసుకో, వాక్యాన్ని తీసుకో,
Take the word and show that sword to the devil.
ఆ ఖడ్గాన్ని సాతానుకు చూపించు.
He will flee from you.
కేవలం వాడు అది చూడగానే నీ నుండి పారిపోతాడు.
That's what Jesus did
అదే యేసుక్రీస్తు చేసింది.
when he was tempted by the devil.
ఆయన శోధింపబడ్డప్పుడు ఆయన దేవుని వాక్యాన్ని చూపించాడు సాతానుకు.
He showed the word of God, that how he defeated the devil completely.
అప్పుడు మరి సాతాను పూర్తిగా ఆయనను విడిచి వెళ్ళింది.
You are forgetting the reading the word of, word of God in the middle of the night.
నీవు అర్ధరాత్రి సమయాల్లో దేవుని వాక్యం చదవడం మర్చిపోతున్నావు.
You are, you have forgotten to take hold of the sword.
ఆ ఖడ్గాన్ని పట్టుకోవడం మర్చిపోతున్నావు.
Instead of studying the Word of God, you are mentally disturbed, mentally disturbed always.
దేవుని వాక్యం చదవడానికి బదులుగా నీవు మానసికంగా అన్ని వేళలా ఆటంకపరచబడుతూ కలవరపడుతూ ఉన్నావు.
Now, <clears throat> the Lord will give you victory.
ఈ సమయంలో దేవుడు నీకు జయమునిస్తున్నాడు.
Wherever you are, let the Word of God be in your hands.
నీవు ఎక్కడున్నా కూడా ఈ దేవుని వాక్యము నీ చేతిలో ఉండనివ్వు.
Let the Word of God be in your mouth.
దేవుని వాక్యం నీ నోట నుండనివ్వు.
And study the Word of God loudly.
దేవుని వాక్యాన్ని బిగ్గరగా చదువు.
And claim the victory.
నీకున్నటువంటి విజయాన్ని నువ్వు పొందుకో.